గ్రేటర్ వరంగల్ పరిధిలోని 18వ డివిజన్లోని క్రిస్టియన్ కాలనీలోని సీసీ రోడ్డును దర్జాగా కబ్జా చేసేందుకు కంచె వేసిన ఇంటి ఓనర్ వివరాలు ఇలా ఉన్నాయి. స్థానిక ప్రజలు చెప్పిన వివరాల ప్రకారం క్రిస్టియన్ కాలనీలోని సాయిరాం చికెన్ సెంటర్ నుంచి గాంధీనగర్ వరకు వెళ్లే సీసీ రోడ్ పక్కనే ఉండే వ్యక్తులు రోడ్డుకు అడ్డంగా కంచె వేయడంతో పాటు స్థానిక ప్రజలను, స్కూల్కు వెళ్లే చిన్నారులను, కూలి పనికి వెళ్లే ఉద్యోగాలకు వెళ్లే వారిని భయభ్రాంతులకు గురి చేయడంతో పాటు రౌడీలతో బెదిరింపులకు గురి చేస్తున్నట్లుగా చెబుతున్నారు. అయితే సీసీ రోడ్డుపై కోర్టులో కేసు ఉన్నా కూడా మీరు ఎక్కడ చెప్పుకుంటారో చెప్పుకోండి, మాకు మీతో బల్దియాతో పోలీసులకు చెప్పుకున్నా ఎవరూ ఏమీ చేయలేరు అంటూ దుర్భాషలాడుతూ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నట్లుగా చెబుతున్నారు. ఇప్పటికైనా వెంటనే ప్రజాప్రతినిధులు, జిల్లా కలెక్టర్ స్పందించి సీసీ రోడ్డుపై వేసిన కంచెను తీసివేయాలని కోరుతున్నారు.
ఇటువంటి వాటిని ఇప్పుడు మాదని చెప్పని ఆగబట్టి మేము దూరం వస్తా అంటే పోతా అంటే తిట్టుడు తింటుడు, ఇటు రావద్దు, మీరు రావద్దు, ఎవరు రావద్దు, ఏ నంది ఒకరు రావద్దు అని తిడతా అంటే ఇది న్యాయమే అన్యాయమే? ఇటువంటి కథలు చెప్తాను వాళ్ళు అక్కడ రాడు మీద ఆ రోడ్డు మీద కూర్చుండి తాక్కుంటా వచ్చి పెట్టాలని తిట్టుకుంటా చూసుకుంటా. మా పరిస్థితి ఏంది, మేము ఎవరికి చెప్పుకోవాలండి? ఇగో ఇది పరిస్థితి వాళ్ళని ఇక్కడ చేస్తారు.
2005 నుంచో 2006 నుంచో ఈ ప్రాబ్లం మొదలైంది. నీతు ప్రసాద్ గారు కమిషనర్గా ఉన్నప్పుడు అక్కడ వాళ్ళు గోడ కడతామంటే కూలగొట్టింది ఆమె. ఇది మున్సిపల్ రోడ్డు అని చెప్పి నీతు ప్రసాద్ గారు కమిషనర్గా వచ్చినప్పుడు దాన్ని కూలగొట్టినారు.
ఎవరు?
అంతేకాకుండా ఇక్కడ ఒకటి మోరి కట్టింది, ఈ స్థలం అంతా మున్సిపల్ది అని చెప్పేసి అక్కడ వేసింది ఆయన. ఇక్కడ నుంచి అక్కడ వరకు కూడా వేసేది అది. ఇది మున్సిపల్ రోడ్డు, కమిషనర్ గారు తెలుసు, అందరికీ తెలుసు అది. మరి ఇప్పుడు వచ్చే సమస్య ఏంటంటే ఇది మా స్థలం మా స్థలం అంటారు. మరి అది ఎట్లా వాళ్ళ స్థలం అవుతుందో మాకైతే అర్థమైతే లేదు.
అంటే వాళ్ళకి ఏమైనా డాక్యుమెంట్స్ ఉన్నాయా?
వాళ్ళ డాక్యుమెంట్స్ ఉన్నాయో లేవో మాకైతే తెలియదు. మా దగ్గర మాత్రం డాక్యుమెంట్స్ ఉన్నాయి.
వాళ్ళెవరు? వాళ్ళెవరు?
వాళ్ళు ఆ రోడ్డు ప్రక్కకు ఉంటారు సార్, అక్కడ ఆ రోడ్డు మీదనే ఉంటారు వారు.
ఉమ్.
గులపక్క.
మరి పోలేపాక డానీ, సాలమన్ రాజు, వాళ్ళే తెలుసు మనకు.
ఉమ్.
వాళ్ళు జనరల్గా వాళ్ళు ఇక్కడ ఉండరు, ఎవరు ఉండరు. కానీ ఏదో వచ్చినప్పుడు మాత్రం గేదెలు వెళ్ళి ఉంటారు కాదు.